భారత్ బంగారంపై ఒక వీడియోలో మాట్లాడాను. అంటే యునైటెడ్ కింగ్డమ్లో మన దేశానికి సంబంధించిన గోల్డ్, ఇంత బంగారాన్ని మనం ఎందుకు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో ఉంచుతున్నాం, అవసరము ఏమిటి అని చెప్పి మాట్లాడాం. మరి ఆ వీడియోని వాళ్ళు చూసారో ఏమో. ఇవాళ వార్త ఏమిటంటే, ఇవాళ అనకూడదు, నిన్న నిన్న మిత్రులు వరస పెట్టి మీకు ఎన్ని మెసేజ్లు అంటే నిజంగా గర్వంగా అనిపించింది. మనకు ఉన్న దేశభక్తి ఏమిటి అనేది ఇక్కడ అర్థమైపోతుంది. మన బంగారాన్ని మనం ఇంగ్లాండ్లో ఎందుకండి ఉంచాలి, ఇది ప్రశ్న. ఆ వీడియోలో మాట్లాడిన విషయం ఇదే. సో ఇదేదో నేను అడుగుతున్నానని కాదు, దేశంలో ఉండే ఆర్థిక నిపుణులు ఎంతోమంది మన దేశానికి సంబంధించిన గోల్డ్ని మీరు ఎందుకండి తీసుకువెళ్ళి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో ఉంచుతారు, ఉంచాల్సిన అవసరము ఏమిటి? సో ఇవాళ అద్భుతమైన వార్త ఏమిటి అంటే వంద టన్నుల బంగారాన్ని మనము వెనక్కి తెచ్చుకుంటున్నాం. అంటే ఒక లక్ష కేజీల బంగారం. సో మన భారత్కు సంబంధించిన ఫిజికల్ గోల్డ్ అంటే eight hundred and twenty two tons. So ఇందులో మూడు వందల టన్నులు భారత్లో ఉంటే ఐదు వందలు ప్లస్, ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఐదు వందల పద్నాలుగు టన్నుల బంగారము మీకు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ అలాగే వాళ్లకు సంబంధించిన ఇంకొక సంస్థ, అంటే మొత్తం బంగారము యూకేలో ఉంది. ఏమంటే కొల్లగొట్టుకు వెళ్ళారు కదా, వాళ్ళ దగ్గర తీసుకువెళ్ళి మీ బంగారాన్ని ఎందుకు ఉంచుతారండి? సో నాకు అదే అనిపిస్తుంది. వాళ్ళ లండన్ మ్యూజియంలో ఉండే గోల్డ్, అలాగే కోహినూర్ వజ్రము, ఇదంతా మనము తిరిగి తీసుకొచ్చేవచ్చు కదా. అప్పుడు ఎంత ఎంత డబ్బు మన దగ్గర ఉంటుంది, ఎంత బంగారం ఉంటుంది. ఇది ఎందుకు మనం చెయ్యము? అవసరమైతే వాడితో యుద్ధము చేస్తాం. ఇవాళ వాడు మనకన్నా ఒక బలహీనమైన దేశమే కదా, నా బంగారాన్ని ఇవ్వరా అని చెప్పి అడిగి తెచ్చుకుంటే ఏంటి తప్పు? సో ఇదంతా వచ్చే ఆలోచనలు. కానీ ఇవాళ ప్రాక్టికల్గా నేను చెప్తున్నా కదా ఫ్రెండ్స్, మీరు చేస్తే ఇప్పుడే చెయ్యాలి. Do it now or never, మళ్ళీ ఎప్పుడూ కూడా మీరు చెయ్యలేరు. సో ఇది బాగా తెలుసుకోవాలి, భారతీయులుగా మనం తెలుసుకోవాలి. మన బంగారాన్ని తీసుకువెళ్ళి మనము బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో ఎందుకు ఉంచుతున్నాము? ఇదంతా క్లాసిక్ ఎగ్జాంపుల్ రష్యా కేసు అండి. ఇప్పుడు రష్యా అనేది ఒక అగ్రరాజ్యం, వాళ్ళు ఎన్నో దేశాలతో మీకు లక్షల కోట్లలో వ్యాపారము చేశారు. మరి వాళ్ళ డబ్బంతా కూడా యూకేలో ఉంది, అమెరికాలో ఉంది, ఫ్రాన్స్లో ఉంది, యూరోప్ యూనియన్లో ఎన్నో దేశాలలో వాళ్ళ డబ్బు ఉంటుంది కదా. ఎందుకంటే మీకు ఇది మార్పిడి, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పోర్ట్స్ చేస్తారు, ఆ దేశము వీళ్ళకి పేమెంట్ చెయ్యాలి, అప్పుడు రష్యా యొక్క లయబిలిటీ అనేది అక్కడ ఉంటుంది. ఇదంతా జరుగుతుంది కదా. ఇవాళ ఏం చేశారండి, నేరుగా రష్యాకు సంబంధించిన ఆస్తులు, ఎంత డబ్బు మా దగ్గర ఉంటే మేమే ఉంచేసుకుంటాం, తిరిగి ఇవ్వము. మొత్తం అసెట్స్ని ఫ్రీజ్ చేశారండి. ఎంత దారుణమో చూడండి. రష్యాకు యుక్రెయిన్కి మధ్య సమస్య అంటే అమెరికా వాడికి ఒరిగిందేంటి, అమెరికా వాడికి దీనికి ఏంటండి సంబంధం? కానీ ఏం చేశారు? నాటో అన్నారు, నాటో దళాలు అన్నారు, రష్యాను రెచ్చగొట్టారు, యుద్ధము అన్నారు. రష్యా డబ్బంతా మా దగ్గర ఉంది, ఈ డబ్బును తిరిగి ఇవ్వము అంటే మొత్తం అసెట్స్ని ఫ్రీజ్ చేశారు. ఆఫ్ఘనిస్తాన్లో ఏం చేశారండి? పదివేల పదివేల కోట్ల రూపాయలు వర్త్ ఆఫ్ గోల్డ్ ఇవాళ న్యూయార్క్లో ఉంది. వీడెవడండి వాళ్ళ బంగారాన్ని తీసుకువెళ్ళడానికి? అంటే దొంగలండి, దొంగలు. ఎక్కడ ఏ దేశంలో ఆస్తులు కనిపించినా, బంగారం కనిపించినా ఆ లూటింగ్ చేయడం అనేది వీళ్ళ బ్లడ్లోనే ఉండే ఒక విషయం. సో ఇది ఎప్పటి నుంచో, ఇప్పుడు ఈ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ అంటున్నాం చూసారా, మన బంగారం అక్కడే ఉంది. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? నాలుగు లక్షల కోట్లు అంటే బంగారం బిస్కెట్లు అంటాం చూసారా. మీకు వివిధ దేశాలు, ప్రపంచ స్థాయిలో ఎన్నో దేశాలు అక్కడ తీసుకువెళ్ళి వీళ్ళ బంగారు బిస్కెట్స్ను ఉంచుతారు, మనము కూడా. అలాగే two hundred billion pounds, dollars కాదు పౌండ్స్, ఇంత వర్త్ ఆఫ్ గోల్డ్ మా దగ్గర ఉంది అంటే ఇంతంత బంగారాన్ని వీడెందుకు ఉంచుకుంటున్నాడు? రేపు రష్యాతో యుద్ధం అండి, వీడే ఆ బిల్డింగ్ మీద బాంబులు వేస్తాడు, మీ బంగారం అంతా కరిగిపోయింది, మీకు శత్రు దేశాలు వచ్చి ఎత్తుకు వెళ్ళిపోయారు, ఇవన్నీ చెప్తాడు. చేశాడు కదా. మన విషయంలోనే మనకు మించిన ఎగ్జాంపుల్ అనేది ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదు. సో ఇవాళ మీరు చూసారనుకోండి, బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ అని మాట్లాడుతున్నాం చూసారా, బ్రిటిష్ సామ్రాజ్యం. ఆ టైంలో వాళ్ళు లూట్ చేసిన బంగారాన్నంతా తీసుకొచ్చి ఇక్కడే పెట్టేవాళ్ళు. ఇవాళ కూడా అదే పనే చేస్తున్నారు. ప్రపంచంలో ఉన్న బంగారాన్నంతా తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి, మేము సేఫ్గా చూసుకుంటాము, మీకు ఎక్కడా ఇబ్బంది ఉండదు, ఇంతవరకు ఒక దొంగతనము కూడా జరగలేదు, నువ్వే అసలు సిసలైన దొంగ, నీ దగ్గర ఎవడు వచ్చి దొంగతనం చేస్తాడు? ఎవడు చేయడు కదా. సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మనము మన బంగారాన్ని వెనక్కి తీసుకురావడము అనేది చాలా చాలా గొప్ప వార్త. ఇంకా చెప్పాలంటే ఐదు లక్షల కేజీల బంగారం, ఇందులో ఆల్రెడీ ఒక లక్ష కేజీల బంగారము తెచ్చేసుకుంటున్నాము. ఏ నాగపూర్లోనో నాసిక్లోనో మీరు భద్రపరుస్తారు, ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు అంటే మనకు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ యొక్క సెక్యూరిటీ అవసరమే లేదు. ఎందుకంటే ప్రతి నెల మనం డబ్బు కట్టాలండి వాడికి. అంటే రెంట్ కింద నా వ్యాలెట్ కోసరము నువ్వు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నావు కాబట్టి నేను నీకు ఇంత రెంట్ పే చేస్తానని చెప్పి మనము కోట్లలో పేమెంట్ చేస్తూ ఉంటాం. ఎందుకు చెయ్యాలి? ఒక దొంగ దగ్గర తాళము ఇచ్చి నువ్వు ఈ బంగారాన్ని కాపాడరా అంటే వాడు సేఫ్గా చూసుకుంటాడా? ఏదో ఒక సందర్భంలో మీరు అనొచ్చు, ప్రేమ్ గారు అలా జరగదండి, ఇదంతా ఇంటర్నేషనల్ మార్కెట్, గోల్డ్ మార్కెట్, వాళ్ళే డిసైడ్ చేస్తారు ధరలు అంటే.
మనకు అయ్యింది కదా, ఇవాళ రష్యాకు అయ్యింది కదా, ఆఫ్ఘనిస్తాన్ లాంటి ఒక చిన్న దేశం యొక్క బంగారాన్ని కూడా వీళ్ళు తీసుకువెళ్ళి న్యూయార్క్లో పెట్టుకున్నారు కదా. ఇవాళ కూడా వాళ్ళ బుద్ధి మారలేదు. ఆ రోజుల్లో ఏం మాట్లాడేవాళ్ళమండి, బ్రిటిష్ సామ్రాజ్యము, అలాగే వాళ్లకు ప్యారలల్గా అమెరికా అనబడే దేశము, ఈ ప్రపంచాన్ని పాలించడానికి ఒక శక్తివంతమైన రాజధాని కావాలి, ఆ దేశమే America. America will rule the world అని చెప్పి వీళ్ళు అలాంటి ఒక దేశాన్ని వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఎవరు? వీళ్ళందరూ యూరోపియన్సే. సడన్గా ఏమైంది, ప్యారలల్గా రష్యా అనబడే ఇంకొక పవర్ఫుల్ కంట్రీ వచ్చింది. రావడము రావడము ఇవాళ వీళ్ళ ఆలోచన ఏంటి, యుఎస్ఎస్ఆర్ ఎలాగో కొలాప్స్ అయిపోయింది, ఈ రష్యాను కూడా పూర్తిగా డెస్ట్రాయ్ చేసేసాము అంటే అమెరికాదే పెత్తనము, అమెరికాదే డామినేషన్, వీళ్ళని అడిగి ఎదిరించే వాళ్ళు ఎవ్వరూ లేరు అని చెప్పి వీళ్ళు ఆలోచిస్తున్నారు. రేపు మీరు పీఓకే మీద ఏదో యాక్షన్ తీసుకున్నారండి. పాకిస్తాన్ అనబడే దేశము అమెరికా యొక్క బానిస, వాడు పెంచి పోషిస్తున్న పెట్ డాగ్. సో తోక ఆడించరా అంటే తోక ఆడిస్తాడు, బౌబౌని అరవరా అంటే అరుస్తాడు, ఇండియా మీదకి వెళ్ళి కరవరా అంటే కరవడానికి వాడు రెడీగా ఉంటాడు. అలాంటి ఒక కుక్క పాకిస్తాన్. వాడిని పెట్టుకొని భారత్ చాలా తప్పు చేస్తుంది, వీళ్ళ అకౌంట్స్ని మీరు ఫ్రీజ్ చేయండి, వీళ్ళ బంగారాన్ని ఫ్రీజ్ చేయండి అని అన్నాడు అనుకోండి, మీరు నేను ఏం చేయగలము? ఆ నాలుగు వందల టన్నుల బంగారము కూడా సేఫ్గా మనం ఇంగ్లాండ్ నుంచి ఇండియాకు తరలించి ఇక్కడ భద్రపరిచామనుకోండి, మన రెంట్లు మిగులుతాయి, మన బంగారం మన దగ్గరే ఉంటుంది. ఇంకొక మూడు వందల టన్నుల బంగారం మనం ఆల్రెడీ నాగ్పూర్లో సేఫ్గానే ఉంచాము. దీనిని కూడా ఎంత త్వరగా కుదిరితే తెచ్చుకుంటే రేపు ఏ పెద్ద యుద్ధము వచ్చినా కూడా ముందు మనల్నే బలిపశువు చేస్తారు. ఇంతలో ఈ పని మనం చెయ్యాలి. ఇది కరెక్ట్ అంటారా తప్పంటారా? రష్యా విషయంలో చేసిన వాడు భారత్ విషయంలో ఇలా చెయ్యడు అనడానికి ఎటువంటి ఎటువంటి లాజిక్స్ లేవండి. వంద శాతం వాళ్ళు అలాగే ప్రవర్తిస్తారు. మీకు అమెరికా ఏం చెప్తే ఈ దేశాలంతా కూడా అలాగే నడుచుకుంటారు. మరి మీరు చెప్పండి, ఈ బంగారాన్ని తెచ్చుకోవడము మంచి విషయం అంటారా కాదంటారా? ఇంకొక నాలుగు వందల టన్నుల బంగారము ఎంత త్వరగా ఇండియాకు వచ్చేస్తే మనము అంత సేఫ్ జోన్లో ఉంటామనేది నా అభిప్రాయం. మరి మీరేం ఆలోచిస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.